తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకానికి నాగర్ కర్నూల్ జిల్లాలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువకులందరూ మార్చి పదిహేడు నుంచి దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా తెలంగాణ ప్రజాప్రభుత్వం ప్రకటించినది. ఈ ప్రక్రియ మార్చి పదిహేడు నుంచి ఏప్రిల్ ఐదు వరకు మీసేవ కేంద్రాల్లో అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేసినారు. తెలంగాణ రాష్ట్రంలోని ఐదు లక్షల మంది యువకులకు ఒక్కొక్కరికి అర్హత ప్రకారం యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు, ఒక్కొక్క నియోజకవర్గానికి నాలుగు వేల మంది నుండి ఐదు వేల మంది వరకు యువతి యువత అర్హతను బట్టి యాభై వేల నుండి నాలుగు లక్షల చొప్పున ఆరు వేల కోట్ల రూపాయలు విడుదల చేసిన తెలంగాణ ప్రభుత్వం జూన్ రెండున ఐదు వేల మందికి అందించనున్నారు.
నా పేరు బంగారి పర్వతాలు, నాగర్ కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుని. ఈరోజు నిన్న మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు యువత కోసం, యువత భవిష్యత్తు కోసం ఒక స్కీముని ఒక స్కీముని ప్రవేశపెట్టినాడు. యువ వికాసం పథకం మార్చ్ ఏప్రిల్ ఐదు వరకు కొనసాగుతుంది ఈ స్కీము. మార్చి పదిహేడు నుంచి ఏప్రిల్ ఐదు వరకు ఈ స్కీమ్ కొనసాగి కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులందరూ ఈ స్కీమ్కు అర్హులు. ఈ స్కీము నా యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ఇచ్చే విధంగా ఆరు వేల కోట్లతో ఈ స్కీముని ప్రారంభించారు మన తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు నాగర్ కర్నూల్ ఎమ్మెల్సీ పెద్దలు దామోదర్ రెడ్డి గారికి, నాగర్ కర్నూల్ ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేశ్వర రెడ్డి గారికి ఇందుకోసం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ స్కీమ్కు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్కు అప్లై చేసుకొని మీరు జీవనోపాధి కోసం ఉపయోగించుకోవాల్సిందిగా ఈ స్కీమ్ని ప్రారంభించారు. మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన పద్నాలుగు నెలలలోనే ప్రజాపాలన అందించాలనే ఉద్దేశంతో ప్రజల యువత మేల్కొల్పు కోసం ఈ స్కీము ప్రారంభించబడినది. కావున దయచేసి అందరూ అప్లై చేసుకోవాలి. ఇంకొకటి, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కులాలుగా కులాలుగా కుల విభేదాలుగా పెట్టి విభజిస్తూ బీసీ బంధాన్ని కొన్ని రోజులు, మైనార్టీ బంధాన్ని కొన్ని రోజులు, ఎస్సీ బంధాన్ని కొన్ని రోజులు, ఎస్టీ బంధాన్ని కొన్ని రోజులు, గొర్రెలని కొన్ని రోజులు, ఇలా అనేక స్కీములు పెట్టి అనేక విడతలుగా పది సంవత్సరాల పాలనలో ఏ స్కీమును కూడా ఫుల్ఫిల్గా ఇవ్వక జనాలని మభ్యపెట్టి మోసం చేసింది. అందుకే ప్రజలు తగిన గుణపాఠం చెప్పిండ్రు.
మా ప్రజాపాలనలో ఆ విధంగా విభజించి పాలించకుండా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకటే స్కీములో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కలిపి ఒకటే స్కీము యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ఒకటే దాపలో అందరూ అప్లై చేసుకొని అందరూ తీసుకునే స్కీమును తెచ్చిన కావున ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మీ కార్డు, రేషన్ కార్డు మీది, మీరు ఎంతవరకు చదువుకున్నారో ఆ మెమో తర్వాత ఈ విధంగా మీ సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. మరి మరియు మరొకసారి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.